హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. ఈ వీడియోలో 11 ఇయర్స్ అమ్మాయికి umbrillatop and umbrellaskirt అయితే స్టిచ్ చేశానండి. పెప్లం టాప్ అనమాట. దానికి 2 మీటర్స్ కింద బాటమ్కి వచ్చి 2 మీటర్స్ అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను Meeshoలో.
ఫస్ట్ పెప్లం టాప్కి క్లాత్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలో చూడండి. ఇది ఓపెన్ చేశాను కదా ఈ క్లాత్ని. ఇప్పుడు దీన్ని మనం మామూలుగా శారీ ఫోల్డింగ్ చేసుకున్నట్టు కాకుండా ఇలా మన వైపు నుంచి ఆపోజిట్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ బాడీ పార్ట్ని కట్ చేయడం కోసం నార్మల్ శారీ ఫోల్డింగ్ అంటే ఒక రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి అలా ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా మన వైపు ఉన్న క్లాత్ని ఆపోజిట్కి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు నేను చెస్ట్ ఎక్స్ట్రా 2 ఇంచ్ మార్జిన్ ఉందా లేదా చెక్ చేసుకుంటే ఉందన్నమాట. ఇంకా అందుకోసం ఇలా అయితే ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి హాఫ్ మీటర్ అయితే బాడీ పార్ట్ వరకు సరిపోతుందండి. హ్యాండ్స్ కూడా వేయాలనుకుంటే 1 మీటర్ కావాలి. ఇంకా కింద పెప్లంకి కూడా వేయాలి అనుకుంటే 1.5 మీటర్ 2 మీటర్స్ లైనింగ్ కూడా కావాల్సి వస్తుంది. నేను జస్ట్ బాడీ పార్ట్కి మాత్రమే వేస్తున్నాను. నార్మల్గా ఫోల్డింగ్ చేసుకున్న విధంగానే లైనింగ్ని వచ్చేసి ఫోల్డింగ్ చేసుకొని లెంగ్త్ ఎంత కావాలో చూసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోవాలి.
నేను స్టిచ్ చేసేది బోట్ నెక్ అండి. 11 ఇయర్స్ అమ్మాయికి 14 వచ్చింది. 14లో 7 తీసుకుంటున్నాను. ఒకవేళ 7-8 ఇయర్స్ పిల్లలు అనుకోండి, 6 inches neck shoulder, 6 inches arm down తీసుకోండి. ఇక్కడ నేను 7 inches neck shoulder, 7 inches arm down తీసుకున్నాను. ఇంకొంచెం చిన్నపిల్లలు 5 ఇయర్స్ 4 ఇయర్స్ అలా అనుకోండి, 5 inches neck shoulder, 5.5 arm down అలా తీసుకోవాలి. ఇంకా చెస్ట్ వచ్చేసి మార్క్ చేసుకొని ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్జిన్ అయితే పెట్టాను. ఇంకా ఇది బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ పెట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచు మన వైపుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని పైనుంచి క్రాస్గా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ పెట్టుకొని ఒక 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. ఈ 7 ఇంచెస్లో నెక్కి ఎంత పెట్టాలంటే 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను. 4 ఇంచెస్ షోల్డర్కి అయితే వదిలేసాను. 3 ఇంచెస్ నెక్కి. ఇంకా డీప్ ఉంది కదా, ఆ డీప్కి వచ్చేసి ఫ్రంట్కి వచ్చి 4 ఇంచెస్, బ్యాక్కి వచ్చి 3 ఇంచెస్ పెడుతున్నాను. రెండు షేప్స్ వచ్చేసి ఇక్కడే డ్రా చేసుకుంటే తర్వాత వేరేగా సపరేట్ చేసుకుని పార్ట్స్ రెండింటిని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను. ఫ్రంట్ ఏంటంటే కొంచెం బాక్స్ షేప్లో అయితే ఇస్తున్నాను. ఇంకా ఇవి మార్క్ చేసుకున్నాక నడుము మార్క్ చేసుకోవాలండి. నడుము ఎంతైతే ఉంటుందో అందులో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్జిన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద డాట్స్ వేయాలి కదా. కరెక్ట్గా ఇప్పుడు 8 ఇంచెస్ నడుము ఉందనుకోండి, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. యాజ్ it ఈజ్గా నేను చెస్ట్ ఎంత అయితే ఉందో కింద కూడా అంతే మార్కింగ్ చేస్తాను. డాట్స్ వేసుకున్నప్పుడు ఎలాగో క్లాత్ తగ్గుతుంది. ఇంకా మిడిల్లో డాట్స్ వేయడం కోసం మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఫస్ట్ లైన్ వరకు ఫోల్డింగ్ చేసుకుంటే మిడిల్లోకి మనకి డాట్స్ వేయడానికి ఒక లైన్ లాగా పడుతుంది. అప్పుడు దానిపైన డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా షోల్డర్స్ దగ్గర క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇంకా దీన్ని మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ నడుము దగ్గర కూడా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ పైన వచ్చేసి నేను పైన బ్యాక్ సైడ్ నెక్ ఉంది కదా, అదే అయితే మాత్రమే కట్ చేశాను. ఇప్పుడు 2 పార్ట్స్ని డివైడ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ది నెక్ కూడా కట్ చేసుకోవాలి. అలాగే లోతు కూడా కట్ చేసుకోవాలి. లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కిందకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, బాడీ పార్ట్ అయితే కటింగ్ రెడీ అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఒరిజినల్ మీద చూడండి, ఇప్పుడు నేను పెట్టినప్పుడు ఇలా ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇప్పుడు ఒక పార్ట్ని తీసుకొని యాజ్ it ఈజ్గా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఫోల్డింగ్ మీదనే హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ లెంగ్త్ వచ్చి ఎంత కావాలో అంత మార్క్ చేసుకొని ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోండి. పైన కింద స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి.
ఆర్మ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంకా మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఆ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా చంక లూజ్ ఎంతైతే ఉంటుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ 2 లైన్స్ని కర్వ్ తీసుకుంటూ రావాలి. హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా మార్జిన్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవడమే. నార్మల్ హ్యాండ్ లాగానే అండి, కాకపోతే కింద నేను ఫ్రిల్స్ అటాచ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంతవరకు హ్యాండ్స్ బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్గా అంబ్రిల్లా లాగా ఈ పెప్లంని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టాప్కి అంబ్రిల్లా స్కర్ట్ లాగా కట్ చేస్తాం కదా టాప్కి పెప్లము, అది మీరు బాగా గమనించారంటే మీరు ఈజీగా ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా కట్ చేసి వచ్చండి. ఫుల్ శారీతో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. చూడండి, మిగిలిన క్లాత్ని నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో.
ఒక సైడ్ హెచ్చు తగ్గులు ఉంది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేసేసుకొని స్ట్రైట్గా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా దీన్ని ఇలా కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని అంబ్రిల్లా టాప్ లాగా కట్ చేసుకోవాలండి. ఇది ఫోల్డింగ్ మాత్రం మీరు దగ్గర శారీ ఉన్నా ఇంకేదైనా ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఫుల్ సర్కిల్ కావాలనుకుంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 సైడ్స్ ఈక్వల్గా ఉంటే ఫుల్ సర్కిల్ వస్తుంది, లేదంటే మళ్ళీ ఇంకొక సమోసా ఫోల్డింగ్ చేయాల్సి వస్తుంది. ఇంకా నాకు 4 సైడ్స్ ఈక్వల్గా ఉంది కాబట్టి నేను ఇంకా ఇలానే ఉంచుతున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్కి లెంగ్త్ అంటే నడుము ఎంత ఉండేది చెక్ చేస్తున్నాను.
నడుము ఎంత ఉందో మార్జిన్తో సహా చూసుకోవాలి. ఇక్కడ 20 ఇంచెస్ ఉంది నడుము. ఆ 20 ఇంచెస్కి బ్యాక్ సైడ్ కూడా 20 ఇంచెస్ కలుపుకుంటే 40 ఇంచెస్ అవుతుంది. ఇక్కడ మిడిల్లో మనం ఫ్రంట్ పార్ట్కి బాడీ పార్ట్స్కి డాట్స్ వేస్తాం కదా, అంటే ఫ్రంట్ ఒక 1 ఇంచ్ తగ్గుతుంది, బ్యాక్ ఒక 1 ఇంచ్ తగ్గుతుంది. కాబట్టి 38 ఇంచెస్ ఉంది ఫుల్గా వేస్ట్ రౌండ్ వచ్చేసి మార్జిన్తో సహా. 38 అంటే ఇప్పుడు మనం 4 ఫోల్డింగ్స్ చేసుకున్నాం కదా, 38 డివైడెడ్ బై 4 చెక్ చేసుకోవాలండి.
అప్పుడు 9.5 వస్తుంది. కానీ నేను ఇక్కడ 8.5 ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే క్రాస్గా ముందు కట్ చేస్తాం కదా, క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ తగ్గించే పైన నడుము అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మనకి ఎంత లెంగ్త్ కావాలో చూసుకొని మార్క్ చేసుకోవాలండి. నేను ఒక 10 ఇంచెస్కి అయితే రౌండ్ అయితే మార్క్ చేస్తున్నాను. మనం పైన నడుము కొలత మార్క్ చేసుకున్న దగ్గర నుంచి 10 ఇంచెసా 11 ఇంచెసా చూసుకొని దానికి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. అంటే కింద కూడా మనం పీకో కానీ డబుల్ ఫోల్డింగ్ చేసి కానీ స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఇంకా దీన్ని ఇది అలానే రౌండ్గా మార్క్ చేసుకుంటూ చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకుంటూ క్రాసులు రాకుండా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఒక చిన్న మామూలుగా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకొని దాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇంతేనండి. నార్మల్గా అంబ్రెల్లా స్కర్ట్ అయినా ఇలానే కట్ చేసుకుంటాము, ఫ్రాక్స్కైనా ఇలానే కట్ చేసుకుంటాము. అంబ్రెల్లా స్కర్ట్స్ కట్ చేయాలంటే చాలామందికి డౌట్గా ఉంటుంది కదా, ఇలా చిన్నవి ఏదైనా పెప్లం టాప్స్ చిన్న చిన్న పిల్లలకి అంబ్రెల్లా స్కర్ట్స్ కానీ కట్ చేశారంటే మీరు పెద్ద పెద్దవి కూడా కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా. ఇంకా దీన్ని మిడిల్లో కట్ చేసుకుంటే ఫ్రంట్కి బ్యాక్కి సరిపోతుంది. ఇలా మార్క్ ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోండి. ఇంకా ఇవి 2 సైడ్స్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. ఒకవేళ ఫోల్డింగ్ చేయకుండా అంటే కట్ చేయకుండా స్టిచ్ చేసుకోగలుగుతాము అనుకుంటే బాడీ పార్ట్ని ఒక సైడు జాయింట్ చేసుకొని ఈ ఫుల్ సర్కిల్ని జాయింట్ చేసుకోవచ్చు. నేను ఇంకా చూపించడం కోసం 2 సైడ్స్ కట్ చేసి ఏ పార్ట్ కా పార్టు అటాచ్ చేసి చూపిస్తాను అనమాట, ఈజీగా ఉంటుంది. ఇంకా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా స్టిచ్చింగ్ అయితే చూడండి. ఇంకా స్టిచ్చింగ్కి వస్తే ఇక్కడ నెక్ పట్టి దగ్గర ఏదైనా వేస్ట్ క్లాత్ వేస్తాం కదా, అలాంటి క్లాత్ ఇలాంటి క్లాత్స్కి వేసినప్పుడు లాస్ట్లో వేస్ట్ క్లాత్ పెట్టకూడదండి. అలా పెట్టినప్పుడు ఆ మిడిల్లోకి ఆ వేస్ట్ క్లాత్ వచ్చి పైకి కనిపిస్తుంది అనమాట. అలా కనపడకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం నెక్ దగ్గర పెట్టినప్పుడు అది లోపలికి వెళ్ళిపోయే విధంగా చూసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టి తర్వాత ఈ వేస్ట్ క్లాత్ పెట్టి తర్వాత లైనింగ్ క్లాత్ అయితే పెట్టాలి. అప్పుడు నెక్ చుట్టూరు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, వేస్ట్ క్లాత్, దాంతో సహా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది కనపడదు మిడిల్లో.
ఈ విధంగా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసుకునేటప్పుడు ఆ వేస్ట్ క్లాత్తో సహా లోపలికి రివర్స్ చేయాలండి. అప్పుడు ఆ వేస్ట్ క్లాత్ అనేది లైనింగ్ మీదకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్కి ఏమాత్రం కనపడకుండా ఉంటుంది. ఇలాంటి క్లాత్స్కి మాత్రమే. ఇంకా చూడండి, ఈ వేస్ట్ క్లాత్ లైనింగ్ పైకి వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఎంత నీట్గా ఉందో. అంటే ఒరిజినల్ క్లాత్ ఇలా సెన్సిటివ్గా ఉండి కనిపిస్తున్నప్పుడు అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ చుట్టూరు మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా అలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ వేస్ట్ క్లాత్ ఉంది కదా, దాన్ని కేవలం లైనింగ్కి మాత్రమే అటాచ్ చేసుకోవాలి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోకూడదు, లేదంటే స్టిచ్ అనేది పైకి కనపడుతుంది. చూడండి, నెక్ చుట్టూరు స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని ఈ వేస్ట్ క్లాత్ని కలిపి నెక్ చుట్టూరు స్టిచ్ అయితే వేస్తున్నాను. అప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఏమాత్రం కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ వేస్ట్ క్లాత్ని మరొక ఫోల్డింగ్ లోపలికి ఫోల్డింగ్ చేసి లైనింగ్ క్లాత్కి అయితే జాయిన్ చేస్తున్నాను.
ఈ విధంగా లైనింగ్కి ఈ వేస్ట్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా ఒరిజినల్ని లైనింగ్ని కలిపి ఇంకా చుట్టూరు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, నీట్గా వచ్చేసింది. ఇంకా ఈ రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకుని నీట్గా చేసుకున్న తర్వాత ఇంకా మిడిల్లో డాట్స్ అయితే వేయాలి. డాట్స్ వేయడం కోసం షోల్డర్స్ రెండింటిని కలిపి పెట్టుకొని మిడిల్లోకి అయితే డాట్స్ అనేవి వేసుకోవాలి. డాట్స్ వచ్చేసి నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచు పడే విధంగా చూసుకుని డాట్స్ అయితే వేయాలండి. కింద హాఫ్ ఇంచు నుంచి వచ్చి పైకి వచ్చేసరికి పావు ఇంచు వరకు రావాలన్నమాట డాట్స్ అనేవి క్రాస్గా. చూడండి, డాట్స్ వేసేసి ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ వేసేసాను. ఇలానే బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా ఈ పెప్లం ఉంది కదా, ఈ సర్కిల్ది, దీన్ని కింద జాయింట్ చేసుకోవాలి కదా డబుల్ ఫోల్డింగ్ చేసి, లేదంటే పీకో అవైలబుల్ ఉంటే పీకో చేసుకోండి. ఇలాంటివి మామూలు నార్మల్ మెషిన్ మీద స్టిచ్ వేసుకోవాలంటే అంబ్రెల్లా స్కర్ట్స్కైనా వేటికైనా ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకొని తరువాత ఇంకొక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఒకేసారి డబుల్ ఫోల్డింగ్ చేశారంటే అంబ్రెల్లాకి రాదు, అంటే ఫోల్డింగ్ రాదనమాట, క్రాస్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసి తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు స్కర్ట్స్కైనా ఫ్రాక్స్కైనా అంబ్రెల్లాలో స్టిచ్ చేసుకున్నప్పుడు ఇలా మాత్రం స్టిచ్ చేయండి, నీట్గా ఉంటుంది. పీకో లేని వారు మాత్రమే. ఇంక ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుంటున్నాను.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్కి వచ్చేసి మిడిల్లో స్ప్లిట్ ఇస్తున్నాను కదా, అందుకోసం కరెక్ట్గా మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని రెండింటిని కలిపి మళ్ళీ జాయింట్ చేసుకోవాలండి. అంటే మనకి ఎంతవరకు జాయింట్ కావాలో చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక 2 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. ఇది రాంగ్ సైడు, అలాగే ఇది రాంగ్ సైడు. ఒరిజినల్ వచ్చేసి మిడిల్లో ఉంటుంది. అలా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. కింద వచ్చేసి ఒక 1 ఇంచ్ వరకు చూడండి, అంటే కార్నర్కి స్టిచ్ వేసుకోకుండా పంజాబీ డ్రెస్కి వేసుకుంటాం కదా అలా అక్కడికి రఫ్ చేసేసి ఆపేయండి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోండి లోపలికి రాంగ్ వైపుకి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ ఉంది కదా మనం స్టిచ్ చేసినది. ఇప్పుడు దీన్ని ఏ వైపుకి ఆ వైపు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. యాజ్ it is అండి. ప్రీవియస్ వీడియోలో బ్లూ కలర్ డ్రెస్ చూపించాను కదా, అలానే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత మరోవైపు కూడా అలానే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇంక ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాక చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని ఫ్రంట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్కి అటాచ్ చేసేటప్పుడు నడుముకి ఈ పెప్లం సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ పెప్లం అనేది అంబ్రిల్లాని కాస్త ఎక్కువ అనిపించింది అంటే ఈ మిడిల్లో ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చండి. క్లాత్ ఎక్కువ వచ్చినప్పుడు ఇంక మరి ఏం కట్ చేయకుండా ఫ్రిల్స్లో పెట్టేసుకోండి. చిన్న చిన్న ఫ్రిల్స్ అక్కడక్కడ నీట్గా ఉంటుంది. ఇంకా దీన్ని బాడీ పార్ట్కి వచ్చేసి అటాచ్ చేసుకోవాలి. ఈ పెప్లం ఉంది కదా, దాన్ని ఈ వైపుకి బాడీ పార్ట్ వైపుకి పెట్టేసుకొని నడుము దగ్గర 2 స్టిచెస్ అలా వేసుకోండి. అది కూడా మిడిల్లో నుంచి స్టిచ్ వేసుకోండి, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది ఇలాంటి టాప్స్కి అయితే. మిడిల్లో నడుము దగ్గర నుంచి ఒకవైపుకి స్టిచ్ వేసుకున్న తర్వాత మరోవైపు కూడా మిడిల్లో నుంచి నడుము వరకు స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు ఒక స్టిచ్ వేసేయండి, బాగా స్టిఫ్గా ఉంటుంది. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ వేసుకొని షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది ఒక చిన్న అంబ్రెల్లా ఫ్రాక్ లాగా రెడీ అయిపోయింది. చిన్న పిల్లలకైనా వేసుకునే విధంగా, పెద్దవాళ్ళకైతే పెప్లం టాప్, చిన్న పిల్లలకైతే ఫ్రాక్ అనమాట. ఇంకా ఇవి షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇంకా షోల్డర్స్ని సమానంగా పట్టుకొని 2 స్టిచెస్ అలా వేసుకోవాలి. షోల్డర్స్ అయిపోయాక ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి నేను చిన్న ఫ్రిల్స్ లాగా పెడుతున్నాను హ్యాండ్స్ దగ్గర. దీనికోసం నేను ఒక 4 ఇంచెస్ క్లాత్ తీసుకొని దాన్ని ఒక సైడు డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచెస్ వేసాను. ఇంకా హ్యాండ్ కంటే కదా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్గా పెడుతున్నాను. ఇలా పెట్టేసి ఇంకా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి.
ఇంక ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఈ హ్యాండ్స్ని టాప్కి జాయింట్ చేసుకోవడమే. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మిడిల్లో నుంచి జాయింట్ చేసుకోండి. హెచ్చు తగ్గులు వచ్చినా కూడా లాస్ట్లో కట్ చేసుకోవడానికి సైడ్న బాగుంటుంది. ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ మార్కింగ్ అనేది డ్రా చేసుకొని దానిపై నుంచి నడుము దగ్గర వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇంతే, పెప్లం టాప్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది స్కర్ట్ అయితే చూద్దాము. ఇక్కడ నేను 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఈ 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇలా ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. 2 మీటర్స్తో కటింగ్ చేస్తున్నాం కాబట్టి నాలుగు వైపులా పన్నా ఉండే విధంగా క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా మరొక వైపుకి సమోసా ఫోల్డింగ్ టైప్లో ఫోల్డింగ్ అయితే చేయాలి. ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి, ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది. నడుము కట్ చేసేటప్పుడు మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ నుంచి కట్ చేసుకోవాలండి. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఒక వీడియో క్లిప్ రికార్డ్ అవుతుంది అనుకొని నేను చూసుకోలేదు, అందువల్ల కటింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. పైన చూడండి, అది నడుము దగ్గర మెజర్మెంట్ చేసుకోవాలి. అంటే నడుము సైజు 32 అనుకోండి, 32ని డివైడెడ్ బై 4 చేసుకుంటే 8 వస్తుంది. 8 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా మార్కింగ్ చేసుకున్న నడుము దగ్గర నుంచి కిందకి ఎంత లెంగ్త్ అయితే కావాలో అది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింద జిగ్ జాగ్ లాగా చేసుకోవాలనుకుంటే ఒక 1 ఇంచ్ సరిపోతుంది. జిగ్ జాగ్ లేని వాళ్ళు నార్మల్ డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలనుకుంటే ఒక 1 ఇంచ్ కంటే ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అలా తీసుకోండి. ఇంకా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న దగ్గర నుంచి మార్క్ చేసుకుంటే ఈ కింద ఒక సైడ్ క్లాత్ అయితే తగ్గుతుంది. ఈ క్లాత్ మనకి ఇంకొక సైడ్ క్లాత్ మిగులుతుంది. ఆ క్లాత్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం, ఇక్కడ నడుము దగ్గర 8 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకున్నాం కదా, స్కర్ట్ కంటే డబల్ సైడ్న డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. కాబట్టి 8 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అంటే కార్నర్స్లో డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాము, నార్మల్గా స్కర్ట్కి స్టిచ్ చేస్తాం కదా ఆ టైప్లో. ఇంకా లైనింగ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఫోల్డింగ్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ పెట్టేసి కటింగ్ అయితే చేసుకోవాలి. లైనింగ్ కూడా కింద జాయింట్ అయితే పడుతుంది, అంటే తక్కువ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేస్తున్నాం కాబట్టి. ఫుల్ సర్కిల్ కావాలి, లెంగ్త్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎగ్జాక్ట్గా 4 మీటర్స్ అయినా సరిపోతుంది క్లాత్. 3 మీటర్స్ అలా అయితే కొంచెం జాయింట్ లాంటివి పడతాయి కింద. 5 మీటర్స్ 4 మీటర్స్ అలా అయితే ఫుల్ గేరాతో నీట్గా చాలా బాగుంటుంది అంబ్రెల్లా స్కర్ట్ అయితే. ఇంకా దీని లైనింగ్ని కూడా చూడండి, ఇలా చేస్తామన్నమాట. ఒరిజినల్ పైన చూపించలేదు కదా, ఇలా ఒక సైడ్ క్లాత్ మిగులుతుంది. ఆ మిగిలిన క్లాత్ని మరోవైపుకి జాయింట్ చేసుకుంటాం. ఇలా కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా చూడండి, క్లాత్ జాయింట్ చేశానని చెప్పాను కదా, ఇలా కటింగ్ చేసిన క్లాత్ని ఇలా అంబ్రెల్లా స్కర్ట్కి ఎక్కడైతే తగ్గిందో అక్కడైతే జాయింట్ చేశాను. జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే సమానంగా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా జాయింట్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి నీట్గా.
ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా లేకుండా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంకొకటి ఉంది కదా, ఈ రెండింటిని కలిపి ఒక సైడు కార్నర్లో స్టిచ్ చేసుకోవాలండి. అంటే 2 లేయర్స్ ఉన్నాయి కదా ఫ్రంట్ బ్యాక్ అన్నట్టుగా ఒక సైడు రాంగ్ వైపున పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద జిగ్జాగ్ కానీ డబుల్ ఫోల్డింగ్ కానీ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఈ 2 లేయర్స్ని కలిపి ఒక జాయింట్ అయితే చేస్తున్నాను. అంటే స్కర్ట్కి మనకి ఒక సైడ్ మాత్రమే కదా వేసుకుంటాము, అందుకోసం ఒక సైడ్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఇలా ఒక సైడు జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు కింద అయితే నేను డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఒకటేసారి డబుల్ ఫోల్డింగ్ చేయొచ్చండి, కానీ ఒక ఫోల్డింగ్ చేసి తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే ఇట్లాంటి అంబ్రెల్లా స్కర్ట్స్కి నీట్గా ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఒకటేసారి డబుల్ ఫోల్డింగ్ చేశారంటే ఒక్కొక్క దగ్గర హెచ్చు తగ్గులు వచ్చి ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదు. పీకో చేసుకునే పని అయితే మీకు ఎలాంటి డౌట్ లేకుండా ఇంకా నీట్గా ఉంటుంది. కానీ జిగ్జాగ్ లేని వాళ్ళు మాత్రం ఫస్ట్ ఒక మడత పెట్టి స్టిచ్ వేసి తర్వాత మరొక మడత పెట్టండి. నిజంగా చాలా బాగా వస్తుంది అవుట్లుక్ అనేది. ఇంకా ఇదే విధంగా లైనింగ్ కూడా రెండింటిని కలిపి జాయింట్ చేసుకొని కింద వచ్చేసి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి నడుము దగ్గర కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఒరిజినల్ని లైనింగ్ని కలిపి నడుము దగ్గర అయితే జాయింట్ చేస్తున్నాను. ఇంకైతే రెండింటిని కలిపి జాయింట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్లో డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇంక ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నడుము పట్టి స్టిచ్ చేసుకోవాలండి. నార్మల్గా స్కర్ట్కి స్టిచ్ చేసుకుంటాం కదా ఆ విధంగా, లేదు ఎలాస్టిక్ వేసుకోవాలనుకుంటే ఎలాస్టిక్ అయినా వేసుకోండి. ఇంకా నాకు క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇలా 2 క్లాత్స్ అయితే తీసుకుని 2 లేయర్స్ని కలిపి జాయింట్ చేసుకుంటున్నాను నడుము పట్టీ కోసం. దీనికి ఒక 4 ఇంచెస్ వెడల్పు ఉండే విధంగా చూసుకుని మన స్కర్ట్ నడుము ఎంతైతే ఉంటుందో దానికి ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా నడుము పట్టీకి క్లాత్ తీసుకున్నాం కదా, ఇప్పుడు రాంగ్ వైపున స్కర్ట్కి రాంగ్ వైపు నుంచి నడుము దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను చెక్ చేసుకుంటున్నాను సరిపోతుందా లేదా అని. చాలా ఎక్కువగానే ఉంది, దీన్ని కొంచెం కట్ చేసుకొని స్కర్ట్కి జాయింట్ అయితే చేస్తున్నాను. ఈ స్కర్ట్కి జాయింట్ చేసేటప్పుడు రాంగ్ వైపున చూడండి, ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి దీన్ని కూడా నడుము పట్టీని. ఇంకా దీన్ని ఇలా రాంగ్ వైపున స్టిచ్ వేసుకొని తర్వాత రైట్ సైడ్కి తిప్పుకొని స్టిచ్ చేసుకోవాలి.
రాంగ్ వైపున స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రైట్ సైడ్కి తిప్పుకొని ఇక్కడ ఒక ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే నడుం పట్టి అయితే రెడీ అవుతుందండి. ఇలా నడుం పట్టీని కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని కలిపి సైడ్ని అయితే జాయింట్ చేసుకోవడమే. ఇంకా సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు నాలుగు పొరలను కాకుండా ఒకటేసారి స్టిచ్ వేసుకోకుండా సపరేట్ సపరేట్గా జాయింట్ చేసుకోండి. చూసారు కదా అండి, ఎంతో ఈజీగా 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తోటి అంబ్రెల్లా పెప్లం టాపు అలాగే అంబ్రెల్లా స్కర్ట్ ఈజీగా కట్ చేసి స్టిచ్ చేయొచ్చు అనేది. ఫైనల్లీ కలర్ కాంబినేషన్ చూడండి ఈ డ్రెస్కి ఎంత బాగుందో. మీకు ఈ డ్రెస్ లింక్ అంటే ఈ ఫ్యాబ్రిక్ లింక్స్ కావాలనుకుంటే SV Creations 888 అనే ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.